హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి వెన్స్డే వ్లాగ్ అండి. ఇది ఆఫ్టర్నూన్ వ్లాగ్ అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే నేనైతే చిక్కుడుకాయ వెల్లుల్లి కారం అయితే చేశాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి. చాలా స్పైసీగా చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. నా స్టైల్ ఎలా చేసాను అనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేనైతే చిక్కుడుకాయ వెల్లుల్లి కారం చేసుకోవడానికి అయితే 1 కేజీ అయితే చిక్కుడుకాయలు అయితే తీసుకున్నాను. అవైతే పీల్ తీసుకొని అయితే ఇలాగ 2 2గా అయితే నేనైతే కట్ చేసుకున్నానండి. అలా కట్ చేసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను. వేసుకొని అందులో సాల్ట్ కొంచెం, పసుపు కొంచెం వేసి వాటర్ అయితే పోసుకున్నాను. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక 15 నిమిషాలు అయితే బాయిల్ చేసుకోవాలి. 15 నిమిషాలు బాయిల్ చేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ సేపు బాయిల్ చేసుకున్నా మెత్తగా అయిపోతాయండి చిక్కుడుకాయ ముక్కలు. అందుకే 15 నిమిషాలు బాయిల్ చేసుకుందాము. ఇక్కడైతే బాయిల్ అవుతున్నాయి. తర్వాత మనమైతే వెల్లుల్లి కారం అయితే ప్రిపేర్ ఇక్కడైతే వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకోవడానికి అయితే మిక్సీ గిన్నె అయితే తీసుకున్నాను. అందులోకైతే 3 టేబుల్ స్పూన్స్ అయితే కారం అయితే యాడ్ చేసుకుందాము. కారం వేసుకున్న తర్వాత అందులోకైతే జీలకర్ర అయితే యాడ్ చేసుకుందాము. నేనైతే యాక్చువల్గా అయితే వెల్లుల్లి కారం చేసుకోవడానికి అయితే ఎండుమిరపకాయలు అయితే వేపుకొని అయితే వెల్లుల్లి కారం అయితే చేసుకుంటారండి. నాకు ఇంకా టైం లేక నేనైతే పచ్చికారమే అందులో వెల్లుల్లిపాయలు వేసి అయితే చేస్తున్నాను. అందులోకైతే 1 స్పూన్ అయితే జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే అందులోకి 10 రెబ్బల వరకు అయితే వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. వేసుకొని ఇవైతే మంచిగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ ఎప్పుడైతే గ్రైండ్ చేసుకుంటాను. గ్రైండ్ చేసిన తర్వాత మనకు వెల్లుల్లి కారం అనేది ఈ విధంగా అయితే ప్రిపేర్ అవుతుంది. తర్వాత అయితే మనమైతే ప్రాసెస్ అయితే చూద్దాము. ఈ లోపు అయితే మనకైతే చిక్కుడుకాయ ముక్కలు కూడా ఉడికినాయండి. స్టవ్ అయితే ఆఫ్ చేశాను. కొంచెం ఆరనివ్వాలి. కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకోవాలి. అందులోకైతే 150 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. మనం చేసేది చిక్కుడుకాయ వెల్లుల్లి కారం కాబట్టి, ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. నేను ఇక్కడైతే ఆయిల్ అయితే వేసుకుని మంచిగా హీట్ చేసుకుంటున్నాను. హీట్ అయిన తర్వాత అందులోకైతే తాలింపు దినుసులు అయితే వేసుకుందాము. రెగ్యులర్గా అయితే నేను చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే చేస్తాను. మా ఇంట్లో టమాటా అయితే ఎలర్జీ కదా, మా హస్బెండ్ అయితే తినరు. ఇంకా తన తినరు అనేసి అయితే నేనైతే చిక్కుడుకాయ వెల్లుల్లి కారం అయితే చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇక్కడైతే ఆయిల్ అయితే హీట్ అయింది. అందులోకైతే తాలింపు దినుసులు అయితే వేసుకుందాము. దినుసులు అయితే వేసుకొని మంచిగా వేపుకోవాలి. అలాగే అందులోకైతే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే జీలకర్ర కూడా యాడ్ చేశానండి. జీలకర్ర వేసుకున్న తర్వాత మంచిగా వేపుకోవాలి. చిక్కుడుకాయ వెల్లుల్లి కారం చేసుకోవడానికి అయితే నాటు చిక్కుడుకాయలు అయితే బాగుంటాయండి టేస్ట్ మాత్రం. అవైతే ఇప్పుడు సిటీలో దొరకట్లేదు కదా, విలేజ్లోనే ఎక్కువగా దొరుకుతున్నాయి. విలేజ్లో అయితే మాకైతే నాటు చిక్కుడుకాయలు దొరికాయండి. వాటితో అయితే కర్రీ చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. అవైతే పికిల్ పెట్టుకోవడం కూడా బాగుంటుంది.
ఇక్కడైతే తాలింపు దినుసులు అయితే వేగినాయండి. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత తిప్పుకొని మంచిగా వేగనివ్వాలండి. ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే అందులోకైతే కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను. కరివేపాకు కూడా మంచిగా వేపుకోవాలి. అలాగే అందులోకైతే పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నామంటే ఆనియన్ ముక్కలు అనేది త్వరగా మగ్గుతాయండి. ఇక్కడ అయితే నేనైతే సాల్ట్ వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా మగ్గించుకుంటాను. మా హస్బెండ్ తెచ్చింది హైబ్రిడ్ చిక్కుడుకాయలైనా కూడా గింజలు అయితే బాగున్నాయండి. గింజలు బాగున్నాయి. చిక్కుడుకాయల్లో గింజలు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడైతే నేనైతే గింజలు బాగున్నాయి కదా అనేసి ఇంకా టమోటా వేయకుండా అయితే చిక్కుడుకాయ వెల్లుల్లి కారం అయితే చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అందులోకైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. అలాగే అందులోకైతే హాఫ్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మంచిగా వేపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకుంటాను. వేగిన తర్వాత అయితే మనమైతే ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే నేను వేపుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా వేగిందండి. అందులోకి ముందుగా ఉడికించుకున్న చిక్కుడుకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడైతే చిక్కుడుకాయ ముక్కలు వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని ఒక 10 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే కర్రీ మంచిగా మగ్గుతుంది. చిక్కుడుకాయ ముక్కలు అనేవి ఆయిల్లో మంచిగా ఫ్రై అయితే చిక్కుడుకాయ వెల్లుల్లి కారం టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడైతే నేను మంచిగా ఆయిల్ అయితే ఫ్రై చేసుకుంటాను. ఫ్రై చేసుకున్న తర్వాత అయితే వెల్లుల్లి కారం అయితే యాడ్ చేసుకుందాము. నా వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి అబ్బా ప్లీజ్. ఎందుకంటే రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ఎందుకంటే నేను చాలా కష్టపడి అయితే చేస్తున్నాను. ఎందుకంటే నాకు పిల్లల్ని స్కూల్కి పంపించుకొని మళ్ళీ ఇలాగా వంట చేసుకుంటూ వీడియో చేసుకోవాలంటే నాకు ఇబ్బంది అవుతుంది. అయినా కూడా నేను ఇష్టంగా చేసుకుంటున్నాను. చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సంతోషాన్ని అయితే ఇస్తుంది. చిక్కుడుకాయ ముక్కలు అయితే ఆయిల్ అయితే మంచిగా ఫ్రై అయినాయండి. ఫ్రై అయిన తర్వాత అందులోకి అయితే వెల్లుల్లి కారం అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే నేను వెల్లుల్లి కారం అయితే యాడ్ చేసుకుంటాను. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని అయితే నేనైతే 2 స్పూన్స్ అయితే వేస్తున్నాను. వెల్లుల్లి కారం వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అప్పుడు మనకు వెల్లుల్లి కారం ఫ్లేవర్ కూడా మనకి చిక్కుడుకాయలు పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
చిక్కుడుకాయ వెల్లుల్లి కారం అయితే చాలా స్పైసీగా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇక్కడైతే 2 నిమిషాలు మగ్గిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. మనకైతే వెల్లుల్లి కారం అనేది రెడీ అవుతుంది. నా స్టైల్లో చేసిన చిక్కుడుకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఈ ప్రాసెస్లో మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. చాలా అంటే చాలా క్విక్ అయితే అయిపోతుందండి. ఇదైతే రైస్లో తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి రైస్లో ఈ చిక్కుడుకాయ వెల్లుల్లి కారం వేసుకొని తింటే టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.